మీ పేరెంట్స్ మేడం గారు.
కర్నూలు జిల్లా వాలగుంద మండలం ఎల్లార్తి గ్రామంలో ప్రసిద్ధి ఎల్లార్తి షేక్షావలి దర్గా మధ్యలో ఉన్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంపై కొందరు వ్యక్తులు పెయింట్ వేయడం దుర్మార్గమైన చర్యగా పోలీసు శాఖ పేర్కొంది. మాజీ ఎంపీ రెడ్డి నాయకులు సురేంద్ర రెడ్డి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి వ్యాఖ్యానించారు. ఇది అంబేద్కర్ గారి ప్రతిష్టను హాని చేసే చర్య అని, సంఘ విద్రోహులు అరెస్టు చేయబడిన పరిస్థితి విడ్డూరం. పోలీసు సిబ్బంది సీసీ కెమెరా ఆధారంగా తప్పక చర్యలు తీసుకుని ఇలాంటి దుర్మార్గం మళ్లీ జరగకుండా కఠినంగా శిక్షించాలని సూచించారు.
సంఘ విద్రోహ శక్తులని
ఆలూరు తాలూకా హొళగుంద మండలం ఎల్లార్తి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటేనే ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే కాదు, అందరూ కూడా ఒక దేవుడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన భారత రాజ్యాంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్లో రిజర్వేషన్లు కల్పించడం వల్లే ఇవాళ రాజకీయ పదవులు కావచ్చు, విద్యాపరంగా అదేవిధంగా ఆర్థిక పరంగా కూడా అభివృద్ధి చెందుతున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే అని చెప్పుకోవచ్చు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, ఎందుకంటే నిన్న కూడా వడవందలో